Hello, welcome to L K Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్కూల్స్ ఓపెన్ అయిపోయి పొద్దున్నే కొంచెం టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అప్పటికప్పుడు అంటే అప్పటికప్పుడు అంటే మనం ముందు నైట్ ప్రిపేర్ చేసుకు పెట్టుకున్న తేలిగ్గా అయిపోయే టిఫిన్స్ చూపిస్తున్నాను. ఇడ్లీ కూడా గ్రైండర్తో పని లేకుండా ఇడ్లీ దోశ కూడా ఎలా వేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు, ఇంకా ఇన్స్టెంట్ ఆరు రకాల టిఫిన్స్ చూపిస్తున్నాను. ఇవి బాక్సుల్లోకనే కాదు, గెస్టులు వచ్చినా సరే మనం నైట్ టైం టిఫిన్స్ చేసుకుంటాం కదా, ఎవరైనా ఉపవాసాలు ఉండి నైట్ టైం శుక్రవారం శనివారం అలాంటప్పుడు కూడా ఓపిక లేనప్పుడు కూడా చేసుకునే టిఫిన్స్ నేను చూపిస్తున్నాను. ఈజీగా అయిపోతాయి. ముందుగా మనము గ్రైండర్తో పని లేకుండా ఇడ్లీ ఎలా వేసుకోవచ్చు, దోశలు ఎలా వేసుకోవచ్చో చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఒక కేజీ మినపగుళ్ళు, ఒక కేజీ బియ్యం నేను మర అంటాం కదా, మర పట్టించుకోవడం, మెత్తటి పిండి పట్టించేసాను. ఇలా ఇడ్లీలు బ్యాచిలర్స్ అయినా సరే ఎవరైనా సరే ఇడ్లీ పిండి గ్రైండర్ వేయడం ఇవన్నీ కుదరని వాళ్ళకి చక్కగా వచ్చేస్తాయి. ఇడ్లీ కూడా అంతే టేస్ట్గా ఉంటాయి. పెద్దవాళ్ళు, ఓపిక లేని వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ ఇలా ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా. ఇలాంటిది అంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎక్కువ రోజులు నిలవ ఉండడం అదొక రకం, అదొక మోడలు. ఇది ఏంటంటే మనం ఇలా మినప్పిండి బియ్య బియ్య పిండి నేను పట్టించుకున్నానని చెప్పాను కదా, అలా చేసుకోవడం ఇదొక మోడలు. ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ కరెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను. ఒక గ్లాసు మినప్పిండికి నేను రెండున్నర గ్లాసులు ఉప్పుడు రవ్వ, ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఆ రెండు కలిపి నేను నానబెట్టేశాను. నైట్ నానబెడితే మార్నింగ్ వరకు ఒక ట్వెల్వ్ అవర్స్ అలా నానబెడితే బాగుంటుంది. ఇంకా పుల్ల ఇంకా బాగా పులవాలి, పుల్లగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువ టైము ఉంచుకోవచ్చు. ఈవినింగే కలిపేసుకుని మార్నింగ్ వరకు రెడీగా ఉంచుకోవచ్చు. ఇక్కడ నేను ఇడ్లీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్పాను, దోశకు కూడా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎంత కావాలో అని చెప్పా. ఒక కప్పు బియ్య మినప్పిండికి నేను రెండున్నర కప్పులు బియ్యపిండి. కొందరైతే ఈ బియ్యపిండిని బియ్యాన్ని కడిగి ఆరబోసి అలా మిక్సీ అదే మరపట్టించుకుని మెత్తటి పిండిలాగా అలా కలుపుకుంటారు. అలా అయినా చేసుకోవచ్చు. కానీ అంత టైం దొరకదు కదా చాలామందికి, అప్పటికప్పుడు చేసుకోవాలి. మనకి ఫ్రిడ్జ్ అవైలబిలిటీ లేకపోయినా, మనకి చేయడానికి గ్రైండర్ అవైలబిలిటీ లేకపోయినా ఎలా అయినా చేసుకోవచ్చు. నార్మల్ మినపగుళ్ళు అంటే మనకి ఏంటంటే కొంచెం ఎక్కువ పిండి వస్తుంది, దీనికి కొంచెం తక్కువ వస్తుంది. కానీ రుచికి కానీ ఏదైనా అదే రుచి అలాగే వస్తాయి. ఇడ్లీలు చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను అలా మార్నింగ్ టైంలో కొంచెం ఉప్పు కలిపేసి దాన్ని నేను ఇడ్లీలా వేసేసాను.
ఇక్కడ దోశలు కూడా దోశ పిండికి ఇడ్లీ పిండికి రెండు నానబెట్టుకుని కొంచెం పులిసాక ఆ పిండిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు కూడా. మనకి మామూలు ఇడ్లీ పిండిలాగే స్టోర్ అవుతాయి, మన ఫ్రిడ్జ్లో కూడా బాగానే ఉంటాయి త్రీ ఫోర్ డేస్. అంటే వెట్ గ్రైండర్ వేయడం, కడుక్కోవడం ఈ పనంతా కుదరని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. కొందరికి పులిసిన దోశలు, ఇడ్ పులిసిన ఇడ్లీ అంటే నచ్చుతాయి, కొందరికి అలా కమ్మగా తినడం అంటే నచ్చుతాయి. ఎలా అయినా చేసుకోవచ్చు. వీటికి ఉల్లిపాయలు అవి వేసుకుని దోశలు, మినప ఊతప్పం, మనం గుంత పొంగడాలు, రొట్టి అన్నీ చేసుకోవచ్చు. మినపగుళ్ళు కూడా అంతే, ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండున్నర గ్లాసులు ఉప్పుడు రవ్వ అంటే ఇడ్లీ రవ్వ. మనకి అదే కనుక దోశల పిండికి అయితే ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండున్నర గ్లాసులు బియ్యం, కొంచెం మెంతులు, ఒక అర చెంచా మెంతులు వేసుకుని చేసుకోవచ్చు. మినపరొట్టి వేయడం అందరికీ ఐడియా ఉంటుంది, కానీ టిఫిన్స్ కాబట్టి వెరైటీగా నేను చూపిస్తున్నాను. ఒక ఇడ్లీ పిండితో ఇడ్లీలు, ఊతప్పం, మనం గుంత పొంగడాలు అంటాం వా అవి, మినపరొట్టి, ఇలా నాలుగైదు రకాల టిఫిన్స్ చేసుకోవచ్చు. ఒకసారి ఇడ్లీ పిండి పట్టుకున్నా ఇలా కలిపి పెట్టుకున్నా సరే ఫ్రిడ్జ్లో మనకి ఎంతో ఉపయోగం ఉంది. చక్కగా ఎవరైనా గమ్ముని ఇంటికి గెస్ట్లు వచ్చినా సరే అప్పటికప్పుడు వేసి పెట్టచ్చు ఈ టిఫిన్స్ని. ఎప్పుడూ రెడీగా ఉంచుకుంటే బాగుంటుంది. రెండు రకాలు కూడా మనకి బాగా అనిపిస్తాయి. ఇడ్లీ పిండితో మనం ఇంకా పునుగులు కూడా కొంచెం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ కలుపుకొని పునుగుల్లా కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిలో కూడా చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ అలా ఎవరు ఏది ఇష్టపడితే అలా వేసుకోవచ్చు. లేదా ప్లెయిన్గా కమ్మగా చక్కగా తినేయచ్చు. నెయ్యి వేసుకుని రుచిగా దాని మీద కారపొడి చల్లుకు తిన్నా ఇడ్లీలు చాలా బాగుంటాయి. దోశ ఏదైనా కానీ బాగుంటుంది. కారపొడి, కందిపొడి అని గీ పొడి ఇడ్లీ, కారం ఇడ్లీ అంటాం కదా, ఆ టైపులో ఇంట్లో కూడా సరదాగా చేసుకోవచ్చు. నెయ్యి వేసేసి దాని మీద కారపొడి వేసి ఇచ్చేయడమే. ఇక్కడ నేను కొత్తగా ట్రై చేశాను, కొబ్బరి చిప్పతో కూడా ఇడ్లీ ట్రై చేశాను. కానీ దీనికి ఎక్కువ టైం పట్టింది ఉడకడానికి. సరదాగా చేశాను ఒకసారి, కానీ కొబ్బరి చిప్పతో చాలా టైం పడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. వేడి కూడా ఎక్కువ ఉండాలి. కొబ్బరి చిప్ప తొందరగా వేడెక్కదనమాట, అందుకని వేడి కూడా ఎక్కువ టైం పడుతుంది. కానీ చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. కడుక్కునే పని లేకుండా అయిపోతాయి ఇలా అయితే మాత్రం. మనకి ఇడ్లీ పిండి, ఇడ్లీ రేకులు కడుక్కోవడం కొంచెం కష్టం అనుకుంటే సరదాగా ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి టూ త్రీ ఇయర్స్ పిల్లలకి దీని మీద నెయ్యి వేసి ఇలా కారపొడి వేసి ఒక స్పూన్ వేసి ఇస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. వాళ్ళు ఎప్పటికప్పుడు వెరైటీగా తినాలి, వెరైటీగా రుచి ఉండాలి అని కోరుకుంటారు కదా, అందుకని అలా వెరైటీగా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు.
ఇది ఒక అరగంట అయిపోయాక మామూలు ఇడ్లీలాగే వచ్చేసింది. బాగున్నాయి ఈ వెరైటీ కూడా. వెరైటీ ఇడ్లీ రెడీ. ఇక్కడ ఇంకో రకం ఇడ్లీ చూపిస్తున్నాను. మనకి బీట్రూట్, క్యారెట్ ఏదైనా సరే తురిమేసుకుని వాటిని ఇడ్లీ పిండిలో కలుపుకుని చక్కగా ఇలా రకరకాల వెరైటీ ఇడ్లీ కూడా వేయచ్చు. పిల్లలకి హెల్దీ కదా, కళ్ళకి మంచిది, ఆరోగ్యానికి మంచిది. బీట్రూట్, క్యారెట్ తినడానికి ఇష్టపడిన పిల్లలకి ఇలా ట్రై చేయొచ్చు. స్కూల్కి బాక్సుల్లో కూడా వెరైటీ వెరైటీగా ఉంటే పిల్లలు బాక్స్ ఓపెన్ చేసిన వెంటనే వెరైటీగా ఉందని తినడానికి కూడా ఇష్టపడతారు. ఎప్పుడు ఒకే రకం కాకుండా రోజుకు ఒక వెరైటీ ఇలా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారని మీకు ఐడియా ఉండే ఉంటుంది. నా ఐడియాని కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ బీట్రూట్ ఇడ్లీ, క్యారెట్ ఇడ్లీ ఏదైనా ఓకే, వాళ్ళకి హెల్దీ కూడా, కళ్ళకి అది మంచిది కదా. ఇక్కడ నేను మామూలు రెగ్యులర్ దోశ ఏంటంటే మినపగుళ్ళు వేసుకుని గ్రైండర్ ఆడించుకునే ఆ దోశ కూడా మామూలుగా చేసుకోవచ్చు. వీటిల్లో మనం ఏమక్కర్లేదు, గీపొడి దోశ అంటాం, కారం దోశ అంటాము. దోశ వేసేసుకుని దాని మీద కొంచెం నెయ్యి రాసి, కారపొడి ఉంటుంది కదా, కారపొడి చల్లేసుకుని అలా ఇచ్చేస్తే పిల్లలకి చట్నీ కూడా అవసరం లేదు వీటికి. కారపొడి కానీ కందిపొడి కానీ మన దగ్గర పెట్టుకుని దాన్ని, ఎందుకంటే చట్నీలు ఒలికిపోతాయి, మళ్ళీ పిల్లలకి ఇబ్బంది అవుతుంది, అలా చ చిన్నపిల్లలు తినలేరు. అలాంటి వాళ్ళందరికీ ఇలా చక్కగా నెయ్యి రాసి ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. వెరైటీగా దోశ వేయడం అందరికీ ఐడియా ఉంటుంది. నేను కొంచెం ఇలా కొంచెం చేస్తానని మీకు కూడా షేర్ చేస్తున్నాను, చూపిస్తున్నాను. ఇలా గీ పొడి దోశ మిక్కీ మౌస్ లాగా వాళ్ళకి ఏదైనా ఇష్టమైతే నేమ్స్ లాగా కూడా రాస్తున్నారు ఇప్పుడు, కొత్తగా వస్తున్నాయి ఇలాగా, అలా కూడా వేయచ్చు సరదాగాను. అది ఏంటంటే పిల్లలు ఎలాగైనా తినాలి అన్న కాన్సెప్ట్ అని అనిపిస్తుంది కదా మనకి. వాళ్ళు తినాలి, హెల్తీగా ఉండాలి. స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఇవన్నీ ఇష్టంగా తినాలి. వాళ్ళకి ఏంటంటే ఇలా వెరైటీ వెరైటీగా చేస్తే వాళ్ళకి ఇప్పుడు ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ పిల్లలందరూ కూడా తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా వెరైటీగా చేసి ఇస్తే వాళ్ళకి ఇష్టంగా తింటారు. దానికోసం నేను ఇలా సరదాగా చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ మనం ఇంట్లో చేసుకునే హెల్దీగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పుకోవచ్చు. అదే మనం టిఫిన్స్, ఈవినింగ్ టిఫిన్స్ కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఇలా చేసి పెడితే సరదాగా ఉంటుంది. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా ఇష్టంగా తినే వెరైటీ టిఫిన్స్ చూపిస్తున్నాను. అప్పటికప్పుడు తినాలి అనిపించే వాళ్ళకి ఎలా చేసుకోవచ్చు, ఏదో ఒక టిఫిన్ అయితే యూజ్ ఉంటుంది వీటిల్లో ఖచ్చితంగాను. అంటే మనం ఎప్పుడూ చేసుకునేది ఒక రకం, ఎప్పుడైనా కొంచెం వెరైటీగా డిఫరెంట్గా చేసుకోవాలంటే నేను చెప్పిన నేను చూపించిన వీడియో, నేను చెప్పిన టిఫిన్స్ తప్పకుండా ట్రై చేయండి.
ఇంకొక హెల్దీగా చేసుకునే ఒక దోశ చూపిస్తున్నాను. బొంబాయి రవ్వ ఒక గ్లాసు, రెండు చెంచాలు శనగపిండి, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉప్పు, పెరుగు వేసుకుని మిక్సీ చేసేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకుని మనకి దోశలాగా రావాలన్నమాట. అందులో కరివేపాకు వేస్తాం కాబట్టి కళ్ళకు కూడా మంచిది. చక్కగా ఎప్పుడైనా వారానికి ఒకసారి అలా ఇలా వెరైటీ, అంటే రిపీటెడ్ అయితే వాళ్ళకి ఇష్టపడరు, కానీ ఇందులో ఏది బాగా నచ్చుతుందో అన్నది తెలుస్తుంది రోజుకొక వెరైటీ చేసిస్తేను. ఇదైతే అప్పటికప్పుడు మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసేసుకోవచ్చు ఈ మోడల్. దీనికి చట్నీ కూడా అవసరం లేదు. ఈ ఈ మోడలు దోశలకి ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ మంచి స్మెల్ వచ్చి అచ్చు మనకి చట్నీ లేకపోయినా చాలా ఇష్టంగా తినచ్చు. వీటికి అన్నిటికీ కామన్గా అయితే మనకి ఏదైనా పొడి ఉన్నా కూడా, లేదా ఇక్కడ మరమరాలతో గారెల్లాగా అంటే వడల్లాగా చేయడం కూడా చూసా, అది కూడా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. నేను రెండు గ్లాసులు మరమరాలు తీసుకున్నాను. దాన్ని ఒకసారి ఇలాగా నీళ్ళు పోసి, మనం ఇంకా స్ట్రెయిన్ చేయడం చూపించలేదు, ఇలాగా నీళ్ళని వడగట్టేసుకుని మరమరాలని మిక్సీలో వేసేసుకోవాలి. ఇలా మెత్తటి పిండి అయిపోతుంది. అందులో కొంచెం రవ్వ, ఉప్పు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయ అన్నీ కూడా వేసుకుని మనకి మామూలు గారెల కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని కొంచెం వంట సోడా వేసుకుంటే బాగుంటుంది అనిపించింది. మామూలుగా కూడా చాలా బాగున్నాయి చిట్టి గారెలు, చిన్న చిన్ని గారెలు వేసుకుని ఇందులో కొంచెం జీలకర్ర, వంట సోడా వేసి మనం గారెలు ఎలా అయితే వేస్తామో వడల్లాగా గారెల్లా వేసేసుకోవడమే. ఇవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, పిల్లలకు కూడా చాలా హెల్దీ కదా ఇవి. నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ విత్ అంటే ఎంత కావాలి అన్నది కూడా నేను చూపిస్తున్నాను పక్కన. ఇవి కొంచెం అంటే కొంచెం ఎక్కువసేపు వేగుతాయి, బొంబాయి రవ్వ కాబట్టి కొంచెం ఎక్కువసేపు వేగుతాయి. తినడానికి చాలా రుచిగా ఉంటాయి. మన ఇంట్లో ఏమీ లేదు, గెస్ట్లు వచ్చారు అని అంటే అప్పటికప్పుడు చక్కగా ఇలా చేసి పెట్టచ్చు. ఈ హెల్దీ టేస్టీ కొన్ని ఇన్స్టెంట్ టిఫిన్స్ ఎలా ఉన్నాయో, గ్రైండర్తో పని లేకుండా చేసుకునే ఇడ్లీలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్ రూపంలో, లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు మనమైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. మనం బ్రేక్ఫాస్ట్లోకనే బాక్సుల్లోకనే కాదు, మనం సాయంత్రం అప్పుడు ఏదైనా చేసుకుని తినాలి అప్పటికప్పుడు అంటే ఇలా ఈ వెరైటీల్లో ఏదో ఒకటి ట్రై చేయొచ్చు.
జాబ్ చేసే వాళ్ళు కూడా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకోవాలి, ఏదైనా చెయ్యాలి బ్రేక్ఫాస్ట్ కింద చేసుకుని వెళ్ళాలి అన్నా కూడా వాళ్ళకు కూడా ఇవి ఇందులో కొన్నైనా యూజ్ ఉంటాయి. అదే మనం ఇడ్లీ పిండి కావాలంటే అలా నానబెట్టుకోవచ్చు. దాన్ని రకరకాలుగా చాలా వెరైటీలుగా చేసుకుంటాం కదా. అదే అన్నాను కదా గుంట పొంగడాలని, అవి కూడా ఇలా కొంచెం నూనె వేసి నాన్ స్టిక్లో నాన్ స్టిక్ది వాడాల్సి వచ్చింది దీనికి. మామూలుది అయితే నాకు ఎక్కువ రాదు, అందుకని ఇలా నాన్ స్టిక్లో వేసి చేస్తూ ఉంటాము. వేటికైనా సరే కారపొడి కందిపొడి ఆ రెండు చేసి పెట్టుకుని నెయ్యి వేసుకు తింటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ ఇష్టంగా తింటాము. ఎందుకంటే ప్రతి దాంట్లోకి చట్నీ ఉండాలి అని కంపల్సరీ ఉంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఓపిక. లేని వాళ్ళు, హర్రీగా ఉన్నవాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు, బ్యాచిలర్సు ఇలా చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను ఇలాంటి టిఫిన్స్ అన్నీ మీకు షేర్ చేస్తున్నాను.
నార్మల్ టిఫిన్స్, ఇన్స్టెంట్ టిఫిన్స్ ఎలా ఉన్నాయో చూపించాను. ఎలా ఉన్నాయో కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. Thank you.